శ్రీకాకుళం జిల్లా సురవరంకు చెందిన దేవ గణపతి తన పద్నాలుగవ ఏట పెన్సిల్ ఆర్ట్లో మొదటిసారిగా వాళ్ళ పెద్దనాన్నగారి ఆర్ట్ వేయగా వారి కుటుంబ సభ్యులు మెచ్చుకోగా వారి ప్రోద్బలంతో గత మూడు సంవత్సరాలుగా pencil art వేస్తున్న ఈ కుర్రాడు గురించి తెలుసుకుందాం ఈరోజు.
నా పేరు తాళవలస దేవగణపతి. మాది సురవరం గ్రామం, జలుమూరు మండలం, శ్రీకాకుళం జిల్లా. మా నాన్నగారి పేరు శ్రీనివాసరావు, మా అమ్మ పేరు రోహిణి. మా నాన్నగారు, మా బాబాయ్ గారు మట్టి విగ్రహాలు, సిమెంట్ విగ్రహాలు, గుడి పెయింటింగ్స్ వేస్తారు. అదేవిధంగా నేను ఖాళీ సమయాల్లో వాళ్ళతో పాటు వెళ్ళి నేర్చుకుంటున్నాను. ఇప్పుడు నేను ఐటీఐ చదువుతున్నాను. నెక్స్ట్ డిప్లొమాలో కూడా జాయిన్ అయ్యాను. ఐటీఐ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఈ పెన్సిల్ డ్రాయింగ్ అనేది వేయడం జరుగుతుంది. మొదటగా మా పెదనాన్నగారి బొమ్మ వేశాను. అది బాగుందనేసి ప్రోత్సాహ స్వాతంత్ర సమర యోధులు భగత్ సింగ్, గాంధీ, అబ్దుల్ కలాం, ఇంకా అంబేద్కర్, నెహ్రూ వీళ్ళ బొమ్మలు వేయడం జరిగింది. అదేవిధంగా మా ఫ్యామిలీలో అమ్మ, నాన్న, చెల్లి, రిలేటివ్స్ బొమ్మలు కూడా వేయడం జరిగింది. నేను నేర్చుకోవడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు డ్రాయింగ్ వేసినందుకు. ఇప్పుడు నేను ఐటీఐ కంప్లీట్ చేశాను, డిప్లొమాలో జాయిన్ అవుతున్నాను. అదేవిధంగా మా అమ్మ నాన్న వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహంతో నేను ఈ డ్రాయింగ్ అనేది నేర్చుకోవడం జరిగింది. నేను గీసిన బొమ్మలు మా నాన్నగారికి చూపిస్తాను. అందులో ఏమైనా సరిదిద్దుకోవాల్సినవి ఉంటే అతను చెప్తారు. వాళ్ళ ప్రోత్సాహం వల్ల నేను నేర్చుకోగలిగాను. గీసిన బొమ్మలు చూసి friends, family members, teachers, sirs అందరూ బాగున్నాయని అంటారు. అందువలన నాకు ఏ బొమ్మ అయినా వేయాలంటే ఉత్సాహంగా ఉంటుంది. అదేవిధంగా నేను ఏ బొమ్మ అయినా వేయగలుగుతున్నాను. ఈ టూ ఇయర్స్ నుంచి నేర్చుకున్నాను.
దేవగణపతి ఐటీఐ పూర్తి చేసి ఇప్పుడు పాలిటెక్నికల్ చదువుతున్నాడు. వాళ్ళ నాన్నగారు మట్టి మరియు సిమెంట్ విగ్రహాల కళాకారులు. వారితో మట్టి విగ్రహాలు తయారు చేసేటప్పుడు దేవ తన సెలవు సమయాల్లో విగ్రహాలను మట్టి అద్దడం మొదలగు పనులు సహాయం చేస్తూ ఉండేవాడు. వాళ్ళ బాబాయ్ జనార్దన్ గారి ప్రోత్సాహంతో వాల్ ఎంగ్రేవింగ్ ఆర్ట్ ద్వారా గోడపై బొమ్మలు కూడా చెక్కేవారు. దేవా తను గీసిన ప్రతి pencil art వాళ్ళ నాన్న శ్రీను గారికి చూపించి ఆ ఆర్ట్లో ఉన్న చిన్న చిన్న లోటుపాట్లను వాళ్ళ నాన్నగారి ద్వారా తెలుసుకొని అందుకు తగిన విధంగా సరిదిద్దుకుంటూ pencil art స్కెచ్ని మరింతగా మెరుగులు దిద్దుకొని స్వంతంగా ఆర్ట్ నేర్చుకొని ఈరోజు తన ఆర్ట్తో తనదైన శైలిలో pencil art గీస్తూ అందరి మన్ననలు పొందుతున్నాడు ఈ కుర్రాడు.